V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును. నమస్తే, నేను Kavitha. Welcome to iDream. ఈ మధ్య కాలంలో మనం తరచుగా బోల్డ్ అని వీడియోస్ని యూట్యూబ్లో, ఇన్స్టా రీల్స్లో చూస్తున్నాము. అందులో weightloss, ఎంత క్విక్గా weightloss చేయొచ్చు, weightloss tips ఏంటి, దానికి సంబంధించి డిటాక్స్ వాటర్ ఏముంది, డిటాక్స్ సొల్యూషన్స్ ఏమున్నాయి, దీంతో పాటుగా గ్రీన్ టీ తాగొచ్చా, కాఫీలు తాగొచ్చా, లేకపోతే weightloss రెమెడీస్కి సంబంధించి డైట్స్ ఏమున్నాయి, ప్రోటీన్ డైట్ ఉంది, హై ఫ్యాట్ డైట్ ఉంది, ఇవన్నీ తీసుకుంటే తొందరగా తగ్గిపోతుంది వెయిట్ అని చెప్తుంటారు. అయితే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఎలా వస్తున్నాయి, దాంతో వచ్చేటువంటి ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ ఏంటి, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు senior gastroenterologist from Dallas doctor Sripathi Kethu గారు. హలో డాక్టర్, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి. Thank you.
doctor? ఇప్పుడు ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ అనేవి ఇప్పుడు మీరు డాలస్లో చూసిన దానికి, ఇక్కడ చూసిన దానికి గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ లేకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఏమైనా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి? ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా రీల్స్ని ఫాలో అయ్యేవాళ్ళు, యూట్యూబ్ని ఫాలో అయ్యేవాళ్ళు, ఈ మధ్యన గూగ్లింగ్ అనేది చాలా ఎక్కువైపోయింది.
అవును. అవును.
మీ అబ్జర్వేషన్ ఏంటి అసలు?
అవును. దానివల్ల చాలా మిస్‌ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయితా ఉంది. ఎందుకంటే మనకు అక్కడ మానిటరింగ్ ఏముండదు.
హ్మ్.
ఆహ్, సోషల్ మీడియాలో ఎవరైనా ఏదైనా క్రియేట్ చేయొచ్చు. ఆహ్, అది కొంచెం బాగా ఎడిటింగ్ చేసి కొంచెం అట్రాక్టివ్ టైటిల్ అది ఇది పెడితే ఇన్‌స్టంట్ గ్రా అటెన్షన్ గ్రాబింగ్ కాబట్టి చూస్తారు.
హ్మ్.
అది కొంచెం వాళ్ళంతా చెప్పేవేమంటే ఈజీ ఫిక్స్, క్విక్ ఫిక్స్ ఉండేది చూస్తారనమాట. అది చెప్పడం వల్ల ఫాలో అయ్యే వాళ్ళు కూడా, ఇప్పుడు నేను డాక్టర్‌గా ఎక్సర్సైజ్ చేయమంటే అది చాలా కష్టం. అదే ఇన్‌స్టాలో ఏదో ఇంత ఆహ్, హాట్ వాటర్ తాగితే బరువు తగ్గుతారు, ఇట్లేవో ఉంటాయి.
హ్మ్.
అది ఈజీ. సో, అందుకు అదే ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇది ఈజీ క్విక్ ఫిక్స్ అని అది కరెక్ట్ కాకపోయినా అది నమ్మే ఛాన్స్ ఉంది.
హ్మ్.
అందుకోసమే ఎ ఇప్పుడు ఇన్‌స్టా గాని ఇట్లా రీల్స్ ఫాలో అయితే, అంటే కొంతమంది డాక్ డాక్టర్లు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో ఉన్నారు.
హ్మ్.
కానీ ప్రతి ఒక్క డాక్టరు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళతో కంపేర్ చేస్తే ఒక వంద మంది మిస్‌ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం ఆన్‌లైన్ ఇంటర్నెట్‌లో ఉన్నప్పుడు misinformation is more than real information, credible information.
హ్మ్.
అదే ప్రాబ్లం. దానివల్ల చాలా నష్టాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక్కోసారి డయాగ్నోసిసే డిలే కావచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇంటర్నెట్లో ఏదో ఇప్పుడు మనకు అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మింగడానికి ప్రాబ్లం ఉందన్నారు అనుకోండి, అది క్యాన్సర్ ఉండొచ్చు, ఏదైనా సీరియస్ ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఇంటర్నెట్లో ఫాలో అయితే ఏదో చెప్తారు, సో కొంచెం బేకింగ్ సోడా వాడు, లేకపోతే ఇది వాడు, అది వాడు అని దా అదో యూజ్ చేస్తారు. అది తగ్గకపోతే ఇంటర్నెట్లో ఇంకేదో ఉంటుంది. ఎందుకంటే అది ఫ్రీ ఇన్ఫర్మేషన్. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే పే చేయాల్సి వస్తుంది, ఇదంతా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఎంత వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తారు. దానివల్ల రెండు మూడు నెలల్లో ఇంకా ఎక్కువ డిలే అయ్యే ఛాన్స్ ఉంది. డయాగ్నోసిస్ డిలే కావచ్చు, ఆర్ ఆ ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కాంప్లికేషన్స్ రావచ్చు. ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకే proper information is most important. ఎక్కడి నుండి ఆ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది, ఆ క్రెడిబిలిటీ ఆఫ్ The creator.
హ్మ్.
ఒకవేళ ఇంటర్నెట్ వెబ్సైట్ చేస్తుంటే ఎంత రెప్యూటబుల్ వెబ్‌సైటు, ఆహ్, లేకపోతే ఇన్‌స్టాగ్రామ్ ఇవి చూస్తున్నారంటే డాక్టరా? వాళ్ళ క్వాలిఫికేషన్ ఏమి? ఇది చూడాలి.
హ్మ్.
Not editing. So, కొంచెం మంచి మ్యూజిక్కు, graphics ఆ!
With graphics.
గ్రాఫిక్స్ ఉంటే అది మ మంచి ఇన్ఫర్మేషన్ ఏం కాదు. అసలు ఎవరు క్రియేట్ చేస్తున్నారు? Who is behind it? What is their qualification, their credentials అవి చూసి వాళ్ళని ఫాలో కావాలి.
సో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే రోజు ఒక అరగంట ఎక్సర్సైజ్ చేయండి, లేకుంటే వాకింగ్ చేయండి, ఈ ఫుడ్‌ని కట్ డౌన్ చేయండి, ఈ ఫుడ్‌కి ఇదే లిమిట్ అవ్వండి.
అవును.
ఇవన్నీ చాలా కష్టంగా అనిపిస్తున్నాయేమో డాక్టర్?
కష్టము ఎవరికీ నచ్చవు. ఎందుకంటే ఆహ్, అవన్నీ కష్టమే. ఎందుకంటే మనము అందరూ బిజీగా ఉంటాం కాబట్టి బిజీ లైఫ్ స్టైల్‌లో we want instant fixes అనమాట.
హ్మ్.
ఏదన్నా అబ్బా, పది నిమిషాల్లో తగ్గిపోతుంది అని అనుకుంటే అదే ఫాలో అయితారు గానీ, అదే ఒక వన్ వీక్ ఇది చేయమంటే అది అందరికీ కష్టము. అంత టైం ఉండదు. అందరికీ తొందరగా ఫిక్స్ కావాలని. అందుకోసమే డాక్టర్ అడ్వైస్ ఫాలో కావాలంటే అన్‌లెస్ మనము ప్రాపర్ టైమ్ స్పెండ్ చేసి, ఇప్పుడు డాక్టర్లకు చాలా మందికి టైం ఉండదు. ఎస్పెషల్లీ ఇండియాలో ఒక వన్ మినిట్ స్పెండ్ చేస్తారు డాక్టరు. ఏదో చెప్పేస్తారు. వాళ్ళకి అంత టైం ఉండదు. ఏదో ప్రిస్క్రిప్షన్ రాసి పంపించేస్తారు. లేకపోతే టెస్ట్ రాస్తారు. కానీ ఎంతమంది డాక్టర్ కూర్చొని ఈ డైట్ ఫాలో కావాలా? ఈ ఎక్సర్సైజ్ చేయాలని అంటే ఏదో చెప్పొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, డయాబెటిస్ ఉందంటే షుగర్ తినొద్దని చెప్పొచ్చు. అంతకంటే ఎక్కువ టైం స్పెండ్ చేయరు. టైం ఎక్కువ స్పెండ్ చేయరు కాబట్టి వాళ్ళు ఇంటర్నెట్‌లో చూసిన ఇన్ఫర్మేషనే వాళ్ళు ఎక్కువ ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది.
హ్మ్.
కాబట్టి వన్ మినిట్ డాక్టర్ స్పెండ్ చేయడానికి మనము ఆహ్, ఇంటర్నెట్‌లో ఒక రోజంతా చూసిన ఇన్ఫర్మేషన్ ఫాలో అయితామా? వన్ మినిట్ డాక్టర్ చెప్పింది ఫాలో అయితామా? ఇంటర్నెట్టే ఫాలో అయితాం.
చాలా హ్యాండీగా అనిపిస్తుంది.
ఇంటర్నెట్ హ్యాండీగా అనిపిస్తది. ఈజీ అనిపిస్తది.
ఆ!
డాక్టర్ చెప్పింది నచ్చదు. ఎందుకంటే స్వీట్లు తినకూడదు అంటే ఎవరికీ నచ్చదు. ఎక్సర్సైజ్ చేయాలంటే కష్టము.
హ్మ్.
టైం ఉండదు. ఇవన్నీ ఎక్స్‌క్యూజ్‌లు ఉంటాయి. ఇంటర్నెట్‌లో ఏదో ఈజీ చెప్తారు. వాళ్ళు ఎందుకు చెప్తారు? వాళ్ళ వ్యూస్, వాళ్ళ ఇది అటెన్షన్ గ్రాబింగ్ కాబట్టి వాళ్ళు ఏదో చెప్తారనమాట. దాంట్లో తొంభై శాతం ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు.
హ్మ్. సో యూజువల్‌గా ఫ్యాటీ లివర్‌ని అవాయిడ్ చేయడానికి గ్రీన్ టీ తాగండి. లేకుంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉందా గ్రీన్ టీ తాగండి. కాఫీలు ఎక్కువ తాగుతున్నారా దాన్ని అవాయిడ్ చేయండి. గ్రీన్ టీకే స్విచ్ అయిపోండి.
ఆ!
లేదు టీలు తాగుతున్నా ఇలాంటివన్నీ బోలెడు కాంట్రడిక్షన్స్ అనేవి కనిపిస్తుంటాయి కదా డాక్టర్.
అవును. అవును.
మీరేం సజెస్ట్ చేస్తారు గ్రీన్ టీ విషయంలో?
గ్రీన్ టీ యాక్చువల్‌గా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
దాంట్లో నష్టాలైతే ఏం లేదు. గ గ్రీన్ టీలో ఒక క్యాటకిన్ అని ఒక కెమికల్ ఉంటుంది.
హ్మ్.
అది యాంటీ ఇన్‌ఫ్లమేటరీ. అంటే మనకు చాలా మటుకు డిసీజెస్ ఇన్‌ఫ్లమేషన్, బాడీలో ఇన్‌ఫ్లమేషన్ వల్ల వస్తది. ఈ మధ్య ఒక పది, పదిహేను ఇయర్స్ నుండి ఇన్‌ఫ్లమేషనే డయాబెటిస్ కాజ్ చేయొచ్చు, హార్ట్ డిసీజ్ కాజ్ చేయొచ్చు. చాలా ప్రాబ్లమ్స్‌కు బాడీలో ఇన్‌ఫ్లమేషన్ వల్ల వస్తుందని.
హ్మ్.
సో, యాంటీ ఇన్‌ఫ్లమేటరీ డయట్ అని కొన్ని ఉంటాయన్నమాట foods. Green tea is one of them.
హ్మ్.
Green tea తీసుకోవడం వల్ల యాక్చువల్లీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి నష్టాలైతే ఏం లేవు. ప్రాబ్లమ్ ఏమంటే మనము గ్రీన్ టీలో మిల్క్ అట్లా వేసుకున్నాం అనుకోండి.
హనీ ఏస్తారు కొంతమంది, షుగర్ ఏస్తూ ఉంటారు.
ఆ! ఆ! దాంతో ప్రాబ్లమ్ గానీ tea is not a problem. టీతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఏ రకమైన గ్రీన్ టీ అంటారు మీరు?
ఇప్పుడు ఇప్పుడు ఫ్యాట్ Any green tea. ఇప్పుడు మామూలుగా క్యాఫీన్ ఉండే ఉంటాయి కొన్ని, నాన్ క్యాఫినేటెడ్ ఉంటాయి. క్యాఫీన్తో కూడా ఏం ప్రాబ్లం ఉండదు, అన్లెస్ మనకి ఏదో యాసిడ్ ప్రాబ్లం అట్లుంటే క్యాఫీన్తో ప్రాబ్లం ఉంటుంది. కానీ కాఫీతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, టీతో బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నష్టం అయితే లేదు. ఇప్పుడు రోజంతా టీ తాగితే, ఏదైనా మంచిదైనా ఎక్కువ తాగితే ప్రాబ్లమే, ఓవర్ డోస్ అవుతుంది.
ఓవర్ డోస్ అయిపోతుంది.
Anything in moderation is fine. కాబట్టి గ్రీన్ టీతో ఫ్యాటీ లివర్ కూడా, ఎందుకంటే అక్కడ కూడా ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. సో ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ కాబట్టి ఫ్యాటీ లివర్ ఉన్నా అది మంచిదే.
హ్మ్. హ్మ్.
కాఫీ కూడా సేమ్.
ఓకే ఓకే డాక్టర్, ఇప్పుడు గ్రీన్ టీతో పాటుగా యూజువల్గా మనకి సిన్స్ ఏజెస్ వస్తుంది ఏంటంటే, లేవగానే కొంచెం పరగడుపున వామ్ వాటర్ తాగండి, గోరువెచ్చని నీళ్లు తాగండి అంటే అందులో కొంతమంది తేనె వేయమంటారు, కొంతమంది నెయ్యి నూనె వేయమంటారు, కొంతమంది నెయ్యి వేయమనే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అవును.
సో ఈ కాంబినేషన్స్ అనేవి ఎలా ఉంటాయి? యూజువల్గా వేడి నీళ్ళలో నిమ్మరసం పిండొద్దు అంటారు, వేడి నీళ్ళలో తేనె వేయొద్దు అంటారు.
ఆ!
బట్ ఈ కాంబినేషన్స్ చెప్తూ ఉంటారు.
అవును.
అది మనకి ఆ, పొట్టకి మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది?
మెయిన్గా వాటర్ తాగాలి. అది హాట్ వాటరా, వామ్ వాటరా, లేకపోతే కోల్డ్ కోల్డ్ వాటర్ అనేది కాదు.
మ్మ్.
Proper water intake two to three litres అందరూ తాగాలి. మనం అదే చాలా ఇగ్నోర్ చేస్తాం.
హ్మ్.
Water is very very important. మనం బిజీగా ఉండో, మనము ఆ ఎఫర్ట్ పెట్టకపోవడం వల్ల వాటరే తాగం.
మ్మ్.
సో ఏ వాటర్ అనేది కాదు, వాటర్ తాగితే ఇంపార్టెంట్, అది మెయిన్గా.
యా
తర్వాత కోల్డ్ వాటరా వామ్ వాటరా అంటే there is no big difference అనమాట.
మ్మ్.
వామ్ వాటర్ ఎందుకు తాగుతారంటే it stimulates the motility అనమాట. ఇప్పుడు మనకు కొంచెం కాన్స్టిపేషన్ అట్లుందనుకోండి, వామ్ వాటర్ తాగడం వల్ల కొంచెము అది ఇప్పుడు మనకు మోషన్ కొంచెం ఈజీ కావడము, ఆ, దా అదొక్క బెనిఫిట్ ఉంటుంది వామ్ వాటర్ తాగడం వల్ల.
ఫ్రీగా అవుతుంది.
ప్లస్ ఒకసారి మన బాడీని ఒకసారి ట్రైన్ చేసిన తర్వాత వామ్ వాటర్ తాగకపోతే వాళ్ళకు కాన్స్టిపేషన్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. అందుకు మనం బాడీని అట్లే ట్రైన్ చేస్తున్నాం కాబట్టి we are dependent on it.
హ్మ్.
Warm water తాగితే తప్ప బాత్రూమ్కి వెళ్ళలేరు, అట్లా వస్తుంది.
మ్మ్.
కానీ వామ్ వాటర్ వల్ల there are no big benefits అనమాట.
ఓకే.
ఇంకా ఏం యాడ్ చేయొచ్చు అంటే కొంచెం లెమన్ యాడ్ చేయడం వల్ల it has some benefits. Vitamin C ఉంటుంది, దాంట్లో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. సో కొంచెం లెమన్ స్క్వీజ్ చేసి వాటర్లో, హాట్ వాటర్ అయినా రెగ్యులర్ వాటర్ అయినా తాగితే బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా హనీ మిక్స్ చేయొచ్చా అంటే కొంచెం హనీ యూజ్ చేయొచ్చు, కానీ దానివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏముండవు.
మ్మ్.
అది కాబట్టి మెయిన్గా పొద్దున్నే వాటర్ తాగడం అనేది మంచిదే, అంతే.
ఇప్పుడు దాంతో పాటుగా ఇవన్నీ కాకపోయినప్పటికీ వామ్ వాటర్ లో కొంచెం ఆవు నెయ్యి వేసుకోండి, వన్ టూ డ్రాప్స్ వేసుకోండి అనే మాట.
ఆ. అవన్నీ అంటే ఇప్పుడు బుల్లెట్ కాఫీ అని ఈ- ఈ మధ్య చాలా పాపులర్ అయింది.
ఎగ్జాక్ట్. అవును.
దాంట్లో కూడా కాఫీలో నెయ్యి వేసుకుంటారు.
మ్మ్.
అవన్నీ ఫ్యాడ్ డయట్స్ అంటాం.
హ్మ్.
అదేదో ఎవరో ఒక సెలబ్రిటీనో ఎవరో యూజ్ చేసి ఒక పది కేజీలో ఏదో తగ్గితే అది అందరికీ అట్లే పనిచేస్తుంది, అది ఇంకేదో మొత్తము మ్యాజిక్ పోషన్ అన్నట్టుగా అందరు యూజ్ చేస్తారు.
మ్మ్.
దా- నెయ్యి కొంచెం తింటే మామూలుగా మన ఫుడ్స్లో కానీ ఏదైనా కొంచెం వేసుకుని తింటే తప్పు లేదు, దాంట్లో ఉండే బెనిఫిట్స్ దానికి ఉన్నాయి. కానీ ఎవ్రీడే వాటర్లో నెయ్యి వేసుకోవడం అనేది మంచిది కాదు.
హ్మ్.
ఎందుకంటే అది కూడా ఫ్యాటే. ఎక్సెస్ ఫ్యాట్ వల్ల ఆ, ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్సే కాదు, కొలెస్ట్రాల్ పెరగచ్చు, హార్ట్ డిసీజ్ రావచ్చు. అది ఏదైనా మోడరేషన్లో కొంచెం తీసుకోవచ్చు. బట్ వాటర్లో నెయ్యి కలపడం అనేది ఆ, అవసరం లేదు, అది చేయకూడదు.
సో ఇప్పుడు డిటాక్స్కి సంబంధించి లిక్విడ్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయి. మీరు చెప్పినట్టుగా ఏదో ఒక ఇన్స్టా రీల్ కనిపిస్తుంది, వన్ మినిట్లోనే అవన్నీ యాడ్ చేస్తే అవి ఇంత వెయిట్ తగ్గిపోతున్నారు, వన్ వీక్లోనే టూ కేజెస్ తగ్గొచ్చు, ఎవ్రీడే మార్నింగ్ ఇది తాగండి, పడుకునే ముందు ఇది తాగండి, ఇవన్నీ చెప్తుంటారు కదా, అది ఎలా చూస్తారు మీరు?
ఏది పని చేయదు.
మ్మ్.
అదే నేను అది చూస్తుంటాను. అదంతా చూసిన తర్వాతనే నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే చాలా మిస్ఇన్ఫర్మేషన్ ఉంది.
మ్మ్.
ఇప్పుడు ఆ, మీరు లివర్ ప్రాబ్లం అన్నారు, యాపిల్ సైడర్ వెనిగర్ అని దొరుకుతుంది.
అవును.
యాపిల్ సైడర్ వెనిగర్
అందులో మదర్ అనేది కూడా ఒకటి ఏదో ఉంది అనేది వినిపిస్తుంది.
అవునవును అవునవును ఆ, సో ఇవన్నీ ఏం చేస్తుంది, లివర్ అంతా మొత్తం క్లీన్ చేసేసి ఫ్యాట్ లివర్ను రివర్స్ చేస్తుంది. టూ వీక్స్ తాగితే మొత్తం ఫ్యాట్ అంతా కరిగిపోతుంది. ఆ, ఇప్పుడు belly fat కరిగిపోతుంది, లివర్ ఫ్యాట్ కరిగిపోతుంది, లివర్ అంతా బా బాగా అవుతుంది. అది అసలు టోటల్గా not true, అది రాంగ్ ఇన్ఫర్మేషన్. అది ఎందుకంటే ఇన్స్టెంట్గా అది వాచ్ చేయడం వల్ల అందరికీ క్వి క్విక్ ఫిక్స్ కావాలన్నాం కదా, అందుకోసం చూస్తారు, ఫాలో అవుతారు.
అవును.
బట్ అవన్నీ పనిచేయవు.
మ్మ్.
లివర్ డీటాక్స్ అనేదే లేదు అట్లాంటిది. ఏ- దేంతో కానీ డీటాక్స్ కాదు.
మ్మ్.
Liver itself is a detox organ అనమాట. అదే డీటాక్స్ చేస్తుంది మన బాడీని. దాన్ని డీటాక్స్ చేయడానికి ఏం లేదు.
మ్మ్.
దాన్ని యాక్చువల్గా అబ్యూస్ చేయకుండా వదిలేస్తే దాని పని అది బాగా చేసుకుంటుంది. అబ్యూస్ చేయడం అంటే ఫ్యాటీ ఫుడ్స్ తినడము, షుగర్ ఎక్కువ కన్జ్యూమ్ చేయడము, ఆల్కహాల్ తాగడము.
హ్మ్.
దీనివల్ల మనం లివర్ను పాడు చేస్తున్నాం. కానీ దాన్ని వదిలేస్తే అదే బాగా చూసుకుంటుంది.
ఇప్పుడు ఫ్యాటీ ఫుడ్స్ అన్నారు అనగానే మనకు ఒక కీటో డైట్ అనేది కనిపిస్తుంది. హై ప్రోటీన్ డైట్ తీసుకోవాలి, లో కార్బ్స్ కాదు, అసలు లెస్ కార్బ్స్, అసలే కార్బ్స్ తీసుకోకుండా ఉండేట్లు డైట్, వీగన్ డైట్ అనేది కనిపిస్తుంది. ఇన్ని రకాల డైట్స్లో మనం పొట్టని అబ్యూస్ చేస్తున్నాం. మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, దాని మీద భారం వేస్తున్నామా, దానికి ఇంకెక్కువ ప్రెషర్ కల్పిస్తున్నామా, ఏం చేస్తున్నాం?
అవును. ఆ. అంటే ఇవన్నీ కూడా వెయిట్ లాస్కు ఉపయోగపడతాయి.
మ్మ్.
నేను అందుకే మా పేషెంట్స్కి కూడా నేను ఏం చెప్తానంటే, ఏ డయట్ బెస్ట్ అంటే whatever the diet you can follow is the best diet. అన్నీ అందరూ ఫాలో కాలేరు.
అవును.
కాబట్టి ఇప్పుడు చాలా కష్టమైన డయట్ వన్ మంత్ చేస్తారు, టూ మంత్స్ చేస్తారు, ఆ తర్వాత విసిగిపోయి దాన్ని ఫాలో చేయరు.
మ్మ్.
కన్సిస్టెంట్గా ఏది ఫాలో కాగలమో అది మీ బెస్ట్ డయట్. ఇప్పుడు కీటో డయట్ అంటే అందరు చేయలేరు. ఇప్పుడు వెజిటేరియన్స్ ఉన్నారనుకోండి, కీటో డయట్ చాలా కష్టం.
అవును.
ఎందుకంటే మొత్తం ప్రోటీన్ తీసుకోవాలా, కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదంటే వెజిటేరియన్స్ చాలా కష్టం. అదే నాన్ వెజ్ తినేవాళ్ళు అనుకోండి, కీటో డయట్ ఫాలో కావడం ఈజీ. ఎగ్స్, చికెను ఇట్లా ప్రోటీన్ అంతా హై ప్రోటీన్ తీసుకొని కార్బ్స్ అంతా ఎలిమినేట్ చేసి మేనేజ్ చేయొచ్చు.
Hmm.
అందుకు మనం ఏది ఫాలో కాగలము మన లైఫ్ స్టైల్ని బట్టి. ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని ఉంది.
అవును.
ప్రతి ఒక్క దాంతో వెయిట్ లూజ్ అవుతారు. లో కార్బ్ డయట్ అంటే యాట్కిన్స్ డయట్ అంటాము, కీటో డయట్ ఉంది.
హ్మ్.
కీటో డయట్, యాట్కిన్స్ డయట్ కొంచెం సౌత్ బీచ్ డయట్ అని ఉంది.
సిమిలర్ గా ఉంటాయి.
ఇట్లా చాలా డయట్స్ ఉన్నాయి. కొన్ని జస్ట్ జ్యూసింగ్ అని జస్ట్ జ్యూసులు మాత్రమే తాగుతారు.
హ్మ్.
అట్లా ప్రతి ఒక్కటి ఒక మూడు నాలుగు కేజీలో ఐదు కేజీలో లూజ్ కావడం ఈజీనే. ఆ తర్వాత లూజ్ కావడమే కష్టం.
హ్మ్.
ఎందుకు కష్టం అంటే ఒకటి ఫాలో కారు. ఫస్ట్ ఉన్నంత ఇది ఉత్సాహము రెండో నెలలోనో మూడో నెలలోనో ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్లో వెయిట్ లూజ్ అయినంత second month third month lose కాం. ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ కేజీస్ ఈజీ, ఏ డైట్ ఫాలో అయినా లూజ్ అవుతాము, మనకు చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
హ్మ్. అవును.
సెకండ్ మంత్ వచ్చేటప్పటికి ఫస్ట్ మంత్ ఐదు కేజీలు లూజ్ అవుతారు, సెకండ్ మంత్ వచ్చేటప్పటికి రెండు కేజీలు లూజ్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనకు డిసప్పాయింట్మెంట్ వచ్చేస్తుంది, అందుకు ఫాలో కావడం ఉండదు.
ట్రూ. ట్రూ.
అందుకే నేను చెప్పేదంటే ఏదైనా కన్సిస్టెంట్ ఫాలో కావాలా, ఓపికగా ఉండాలి, ఏది క్విక్గా పనిచేయదు. There is no detox. ఇవన్నీ కూడా టైం తీసుకుంటుంది, అది లాంగ్ టర్మ్ ఫాలో కావాలన్నమాట. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఏదైనా రెండు మూడు నెలలు చేసి వదిలేస్తే ఆ ఉన్న లూజ్ అయిన వెయిట్ ఇమీడియట్గా గెయిన్ అయిపోతారు.
హ్మ్. సో, డాక్టర్ మీ అబ్జర్వేషన్‌లో అంటే నాకు నాకు తెలిసినంత వరకు నేను చూసిందేంటంటే, ఇప్పుడు మనకి థైరాయిడ్ ఉంది, డయాబెటిస్ ఉంది, లేకుంటే అంతకు మించినటువంటి ఒక దీర్ఘకాలికమైనటువంటి జబ్బేదో ఉంది అనుకున్నప్పుడు ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ అవుతాం, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాం. అదే గ్యాస్ట్రిక్ ట్రబులో, ఎసిడిటీ ఏదో వచ్చినప్పుడు హోమ్ రెమెడీస్ ఉన్నాయి. లేదు బేకింగ్ సోడా లాంటిదో, కా కార్బోనేటెడ్ డ్రింకో ఇలాంటిదేదో తగ్గితే ఇమ్మీడియేట్‌గా ఒక రిలీఫ్ వస్తుంది అని ఒక తేన్పొచ్చింది. సో, రిలీఫ్ వచ్చింది అనుకుంటాం.
అవును అవును.
అంత ఈజీగా వెళ్ళిపోతుందా? దానికి డిఫరెంట్ డిఫరెంట్‌గా ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏమన్నా ఉంటాయా? అదర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
సో ఎందుకు అట్లా హోమ్ రెమెడీస్ ట్రై చేస్తారంటే ఇప్పుడు దాని ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ అనమాట.
హ్మ్.
అంటే దా అది కొంచెం సీరియస్ ప్రాబ్లమ్ ఉన్ని తెలియకుండా, ఇప్పుడు డయాబెటీస్ అంటే అందరికీ తెలుసు, దానివల్ల ఉండే ప్రాణాంతకమైన ఇది కాంప్లికేషన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి డయాబెటీస్ అంటే సీరియస్ తీసుకుంటారు, హార్ట్ అంటే సీరియస్ తీసుకుంటారు.
అవును.
ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ వచ్చేటప్పటికి ఏదో కొంచెం యాసిడ్ ఉంటుంది, సో ఏదో తిన్నది తిన్నది పడలేదో ఏదో అని యూజువల్గా హోమ్ రెడీ రెమెడీస్ ట్రై చేస్తూ ఉంటాం.
అ అవును.
ఒక్కోసారి తగ్గుతాయి కూడా. ఇప్పుడు మనకి ఇండియన్స్లో లాక్టోజ్ ఇంటాలరెన్స్ అనేది చాలా కామన్, మనకే తెలియదు అది.
హ్మ్.
అది మనము వయసు వచ్చే కొద్దీ కూడా మనం చిన్నప్పటి నుండి మిల్క్ తాగుతాము, మనకెందుకు పడదులే అని అట్లే కంటిన్యూ చేస్తాం. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇండియన్స్లో seventy to eighty percent lactose intolerant అయిపోతాం.
హ్మ్.
మనకు అది తెలియకుండా ఇప్పుడు కాఫీ టీలో కూడా ఎక్కువ మిల్క్ వేసుకుంటే అదంతా మిల్క్ మనం డైజెస్ట్ చేయము, దాంతో కూడా గ్యాస్ ట్రబుల్ రావచ్చు, చాలా బ్లోటింగ్ ఇదంతా ఉంటుంది.
అవును.
అదంతా మనము మనము వాచ్ చేసి ఇంట్లో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు పాలు తాగితే వస్తూ ఉందా లేదా, కొన్ని రోజులు పాలు ఆపేసి చూడొచ్చు. అట్లా హోమ్ రెమెడీస్ ఉన్నాయి, అవేం తప్పు కాదు.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి కొంచెం గ్యాస్ హార్ట్ బర్న్ వస్తే ఏదో ఇది ఈనోనో ఇట్లా ఏదన్నా బేకింగ్ సోడానో లేకపోతే ఇప్పుడు జెలుసిలు ఇట్లున్నాయి కదా, అట్లాంటివి తీసుకోవచ్చు.
అవును.
కానీ ఎవ్రీడే వస్తూ ఉందనుకోండి, జెల్సులు తీసుకున్న ఒక గంట బాగుండి మళ్ళీ వస్తూ ఉంది, అట్లుందంటే then డాక్టర్కి చూపించుకోవాలి.
Hmm.
ఎందుకంటే it's not normal. ఏదో ఒకసారి వచ్చిందంటే ఏదో తినది పడక పడకనో ఏదో వస్తుంది అనుకోవచ్చు, బట్ రోజు వస్తూ ఉందంటే it's not normal. అట్లా home remedies one or two days try చేయడంలో తప్పు లేదు. బట్ అది తగ్గకుండా లేకపోతే అది రికరింగ్గా వస్తూ ఉందంటే అప్పుడు ఎవరినైనా చూడాలి డాక్టర్ని.
డాక్టర్, మీరు వస్తున్నారు, మీతో ఇంటర్వ్యూ అన్నప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటే నేను gastric gastric trouble, gastric problem అని కూడా కొట్టలేదు.
<laughs>
గూగుల్లో గ్యాస్ట్రిక్ అని కొట్టగానే దానికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ అన్ని డిఫరెంట్ లాంగ్వేజ్లో వస్తున్నాయి.
అవును.
దానికి రెమెడీస్ ఏమున్నాయి అనేది, క్విక్ రిలీఫ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఉన్నాయి కదా. అవన్నీ రిలయబుల్ అంటారా మీరు?
కాదు. అంటే అదే కొన్ని రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, but lot of unreliable false information కూడా ఉంటుంది.
మ్మ్.
ఇంటర్నెట్ అంటే anybody can create anything and post it.
మ్మ్.
అంతే కాబట్టి డాక్టరే అవసరం లేదు.
వాళ్ళు డాక్టర్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
వాళ్ళు ఇంటర్నెట్ డాక్టర్ ఉండింటారు, బయట ప్రపంచంలో డాక్టర్ కాదు.
మ్మ్.
వాళ్ళు ఇంటర్నెట్ డాక్టర్స్ ఓన్లీ. అందుకే నేను tick talk doctors, reels doctor అని కూడా అంటుంటాను. ఈ రీల్స్ డాక్టర్స్ వాళ్ళకు తెలిసిన అడ్వైజు, తెలియని అడ్వైజు, are వేరే చోట ఎక్కడన్నా ఇంకో క్రియేటర్ ఎవరన్నా చేసింది, ఆ మిస్ఇన్ఫర్మేషను స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇవి easy fixes, easy attention grabbing కాబట్టి వాళ్ళు కూడా అదే మిస్ఇన్ఫర్మేషన్ను ఇంకా కొంచెం స్ప్రెడ్ చేస్తారనమాట. కాబట్టి మనం అదే క్రెడిబిలిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుండి వచ్చింది, సోర్స్ ఎక్కడ.
హ్మ్.
ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటున్నారు.
Hmm.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది it's not even a medical term అనమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే డైజెస్టివ్ జీర్ణ వ్యవస్థలో ఎక్కడో ప్రాబ్లం ఉందనేది ఆ, వచ్చింది.
డిస్టర్బెన్స్ వచ్చింది.
అది ఏదనేది వంద రీజన్స్ ఉండిండొచ్చు.
మ్మ్.
ఆ, కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది డయాగ్నోసిస్ కాదు, అది మెడికల్ టర్మ్ కాదు. మనం దాన్ని ఏది వచ్చినా కానీ అదే యూజ్ చేస్తాము. ఏ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే వేరే సిమ్టమ్స్ ఉన్నాయా, ఏం గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటే ఏమి, హార్ట్ బర్న్ ఉందా, కడుపులో మంట ఉందా, గ్యాస్ ఉందా, ఇట్లా పట్టేసినట్టు ఉందా, ఏమన్నా వామిటింగ్ సెన్సేషన్ ఉందా, లేకపోతే డైరియా అవుతుందా, కాన్స్టిపేషన్ ఉందా, బరువు తగ్గుతున్నారా, ఆ, ఇప్పుడు మోషన్లో బ్లడ్ పోతా ఉందా, ఇవన్నీ అడగడం వల్ల ఏ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది మనం నేరో డౌన్ చేస్తాం.
పట్టేసినట్టుగా ఉంటుంది. మ్మ్.
అవన్నీ మనము ఇంటర్నెట్లో చూస్తే ఇవన్నీ ఉండదు కదా. అది డాక్టర్ దగ్గరికి వెళ్తేనే ఆ ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ప్రాపర్ డయాగ్నోసిస్ ఉంటుంది.
యా.
మనం ఇంటర్నెట్లో చూస్తే అదంతా ఉండదు. కాబట్టి ఏది ఫాలో కావాలి, మనకి ఏది నచ్చితే అదే ఫాలో అవుతాం. అది యూజువల్గా ఈజీ ఇన్స్టెంట్ ఫిక్స్ కోసమే మనం చూస్తాం.
మ్మ్. సో ఈ ఇన్స్టెంట్ ఫిక్స్ అనేది లాంగ్ రన్ లో ఎఫెక్ట్ పడుతుంది కదా మన హెల్త్ మీద.
అది డెఫినెట్గా. ఎందుకంటే ఇన్స్టెంట్ ఫిక్స్లు చేసుకుంటూ పోతే ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. ఇప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అన్నారు, యాసిడ్ రీఫ్లక్స్ ఉంది.
మ్మ్.
రోజు జెలుసిల్లో ఏదైనా తీసుకోవచ్చు, బట్ ఆ యాసిడ్ రీఫ్లక్స్ ఎక్కువయ్యి ఆ లైనింగే డ్యామేజ్ అయ్యి ఒక్కోసారి క్యాన్సర్ కూడా రావచ్చు, ఆర్ అల్సర్ ఉండిండొచ్చు, అల్సర్తో సీరియస్ బ్లీడింగ్ కావచ్చు, ఇట్లాంటి క్యాన్సర్ ఉండొచ్చు.
మ్మ్.
స్టమక్ క్యాన్సర్ చాలా కామన్ ఇండియాలో.
యా.
మనం ఏదో గ్యాస్ గ్యాస్ ట్రబుల్ అని రోజు యాంటాసిడ్లో ఏమన్నా వేసుకొని వన్ మంత్ టూ మంత్స్ చూస్తాము. అది తగ్గకపోతే ఇంటర్నెట్కి పోతే ఓ లేదు ఇది ట్రై చేస్తే బెటర్ అంటాము, అది ఇంకో రెండు నెలలు ట్రై చేస్తాము. అంతా ఈ డాక్టర్ దగ్గర చూసేటప్పటికి ఆరు నెలలు పట్టచ్చు.
అవును.
క్యాన్సర్ ఆరు నెలలు డిలే చేయడం వల్ల అది అప్పటికే స్ప్రెడ్ అయిపోవచ్చు కదా. సో అందుకోసము ఏదైనా ఇన్స్టెంట్ ఫిక్స్, హోమ్ రెమెడీస్ రెండు మూడు రోజులు ట్రై చేయొచ్చు, కానీ రెండు మూడు నెలలు ట్రై చేయడం వల్ల ఏదైనా సీరియస్ డయాగ్నోసిస్ ఉంటే డిలే అయ్యే ఛాన్స్ ఉంది.
సో మన ఇంట్లో కూడా ఆ, తిన్నదేదో అరగలేదేమో అనుకున్నప్పుడు ఇమ్మీడియట్ గా అరగడానికి కూడా టాబ్లెట్స్ అనేవి ఉన్నాయి కాబట్టి, చ్యూయబుల్ కూడా ఉన్నాయి కాబట్టి టక్కున వేసేసుకుంటాం అది.
అవును. అవునవును.
సో దాంతో కూడా ఎఫెక్ట్ ఉంటుంది.
ఉంటుంది. ఆ అరగలేదంటే ఏం ప్రాబ్లం అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఇది ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంది, ఎప్పుడో ఒకసారి బయట తింటే ఏదో వచ్చిందంటే సర్లే పడలేదు, ఏదో పానీపూరి తిన్నాము బయట, క్లీన్గా లేదు అందువల్ల వచ్చింది అనుకోవచ్చు.
హ్మ్.
కానీ ప్రతిసారి తిన్నప్పుడల్లా అరగలేదంటే అది కొంచెం సీరియస్ ఇష్యూ ఉండిండొచ్చు.
ట్రూ. ట్రూ.
అంటే అది ఇంతకుముందు లాక్టోజ్ ఇంటాలరెన్స్ అన్న, ఏమైనా మిల్క్ ప్రోడక్ట్స్ తీసుకున్నప్పుడే వస్తుంది, పాల పదార్థాలు తీసుకున్నప్పుడు, లేకపోతే ఏ ఫుడ్లో వస్తూ ఉంది, అవి మనం ఐడెంటిఫై చేయాలన్నమాట. ట్రిగ్గర్స్ ఏమన్నా ఉన్నాయా? ఒకసారి ఈవెన్ స్ట్రెస్ ఉన్నప్పుడు కూడా స్టమక్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావచ్చు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటాం కదా, దాంతో కూడా మనకు. అందుకు నేను పేషెంట్ని చూస్తే ఏం ట్రిగ్గర్స్ అనేది మనం కొంచెం డీప్గా వెళ్ళి ఏమైనా స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్తో వస్తుందా, లేకపోతే ఒక మీల్ తీసుకున్నప్పుడు వస్తుందా, ఏ పర్టికులర్ ఫుడ్స్తో వస్తూ ఉంది, ఏదైనా తాగినప్పుడు వస్తుందా, ఇవన్నీ కొంచెము ఇన్వెస్టిగేట్ చేయడం వల్ల మనం ప్రాబ్లమ్ను ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు.
ఈ మధ్య కాలంలో గ్లూటెన్ ఫ్రీ అనేది కూడా ఒకటి వినిపిస్తోంది కాబట్టి దాంతో కూడా ఇప్పుడు మైదా అంటారు, లేదు గోధుమ పిండి అనుకుంటే గోధుమ పిండిలో కూడా గ్లూటెన్ ఫ్రీ అనేది ఉంది అనేది, దీంట్లో దేన్ని సెలెక్ట్ చేసుకోవాలి మనం?
అవును. ఆ, అవును, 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 అనవసరం. అవును, ప్రాపర్ గోధుమ పిండి వాడితే సరిపోతుంది, గ్లూటెన్ ఫ్రీ అవసరం లేదు.
Hmm.
గ్లూటెన్ ఇంటాలరెన్స్ అనేది not very common. మనకి ఏదైనా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉందంటే కొన్ని రోజులు గ్లూటెన్ ఫ్రీ ట్రై చేయొచ్చు, కానీ ఆ గ్లూటెన్తో ప్రాబ్లం లేని వాళ్ళందరూ గ్లూటెన్ ఫ్రీ వాడడం వల్ల ఉండే నష్టాలు ఎక్కువ ఉన్నాయి.
Hmm.
కాబట్టి గ్లూటెన్ ఫ్రీ వాడాల్సిన అవసరమే లేదు, జస్ట్ ప్రాపర్ గోధుమ పిండి సరిపోతుంది.
హ్మ్. ఎస్ డాక్టర్, అండ్ వైట్ కి సంబంధించి కూడా వైట్ రైస్ వద్దు, షుగర్స్ వద్దు, సాల్ట్స్ వద్దు, ఏదైతే వైట్ గా కనిపిస్తున్నాయో దాన్ని అవాయిడ్ చేయండి, ఏమంటారు మీరు?
అవును. అంటే అది కొంచెం ట్రూత్ ఉంది, కానీ అన్నీ అవాయిడ్.
హ్మ్.
ఇప్పుడు రైస్ బ్యాడ్ అని కాదు, క్వాంటిటీ ఎంత తీసుకుంటాం అనే దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది.
హ్మ్.
మనం ఇంత రైస్ తీసుకుంటున్నామా, ఇంత రైస్ తీసుకుంటున్నామా, అక్కడ తేడా వస్తుంది. వైట్ రైస్ is
రైస్ని ఏ ఫామ్లో తీసుకుంటున్నాం అనేది కూడా.
సో ఇప్పుడు బ్రౌన్ రైస్ కొంచెం బెటర్, లోవర్ గ్లైసీమిక్ ఇండెక్స్ ఉంటుంది, అంటే బ్లడ్ షుగర్ ఎక్కువ షూట్ కాదు, దానివల్ల వెయిట్ ఎక్కువ గెయిన్ కాకుండా ఉంటుంది. ఎస్పెషల్లీ డయాబెటీస్ అట్లుందంటే బ్రౌన్ రైస్ కొంచెం బెటర్.
హ్మ్.
కానీ మోర్ దాన్ that బ్రౌనా వైట్ అనే బదులు తక్కువ quantity, less rice, more vegetables, curries, ఇవన్నీ ప్రాపర్ వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఫైబరు ఇవి తీసుకోవాలి మెయిన్గా అది.
yeah!
సో వైట్ రైస్తో ప్రాబ్లం ఏం లేదు.
సమతుల ఆహారం కాదు, న్యూట్రిషియస్ ఫుడ్ అంతేనా?
న్యూట్రిషియస్ ఫుడ్ నేను మామూలుగా ఏమంటానంటే your plate should look like rainbow, అంటే అన్ని కలర్స్ ఉండాలన్నమాట.
యాహ్! హ్మ్.
ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అంత బెనిఫిట్ ఉన్నట్టు అనమాట మీకు. ఆకుకూరలు గ్రీన్గా ఉంటాయి, క్యారెట్స్ ఇట్లుంటాయి కదా, అంత కలర్ఫుల్గా. జస్ట్ పప్పు అన్నం తిని ఇంత అన్నం తింటే డయాబెటీస్ లేని వాళ్ళకి కూడా డయాబెటీస్ వస్తుంది, వెయిట్ తక్కువ ఉండే వాళ్ళు కూడా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంది.
హ్మ్.
మనకి ఎస్పెషలీ మనము సౌత్ ఇండియాలో ఎక్కువ రైస్ బేస్డ్ ఫుడ్ కాబట్టి రైస్ స్టేపుల్ ఫుడ్ అది.
కూడా అయ్యి.
అండ్ ఇది మనకు అది చాలా అలవాటు అయిపోయిన ఫుడ్, కొంచెం చీప్ కంపేర్ టు ఇప్పుడు ఇంకేమన్నా న్యూట్రిషన్స్ ఫుడ్ తీసుకోవాలంటే. అందుకు రైస్ తింటారు, దాంట్లో తప్పు లేదు. ఎంత తింటారు అనేది మనము స్లోగా పోర్షన్ కంట్రోల్ అనేది important.
Yeah, thank you so much doctor. బోల్డన్ని విషయాల గురించి తెలుసుకున్నాం.
You.
But ఇంకా చాలా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ మాట్లాడుకుందాం doctor.
Sure.
Thank you so much.
Thank you so much.
Thank you.
Yeah.